Welcome to V triple nine News. Visakha Jagadamba జంక్షన్లో యువతిపై దాడి, గంటల వ్యవధిలోనే నిందితుడి అరెస్ట్. నిందితుడిని విచారించగా అతని మానసిక పరిస్థితి బాగోలేదని తెలిసింది. నిందితుడిని మెంటల్ హాస్పిటల్కి తరలిస్తామని తెలియజేసిన పోలీసులు. అత్యంత వేగంగా స్పందించినందుకు మహారాణిపేట పోలీసులకు, విశాఖ జిల్లా పోలీసులకు, సిపి గారికి కృతజ్ఞతలు తెలియజేసిన బాధితురాలు. మిగిలిన విశేషాలు ఆమె మాటల్లోనే. చూస్తూనే ఉండండి V triple nine news.
Hello everyone, నేను విజయ్ రుద్ర. ఇక్కడ జగదాంబ దగ్గర ఒక చిన్న ఇష్యూ అయింది టూ డేస్ బ్యాక్. పోస్ట్ జగదాంబలో రాజాసాబ్ పోస్టర్ ఉంది. అతను ప్రభాస్ పిక్చర్కి క్లిక్ చేస్తుంటే అతనికి నేను పిక్చర్ తీసాను అనుకోనని చెప్పి అతను నన్ను స్లాప్ చేసి బూతులు తిట్టి వెళ్ళిపోయాడు అనమాట. నేను అది ఇన్స్టాగ్రామ్లోనూ సోషల్ మీడియాలోనూ పోస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత దిశ పోలీస్ స్టేషన్లో కూడా మనం కంప్లైంట్ ఇచ్చాము. పి శ్రీనివాస్ సార్ దాన్ని ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తా అన్నారు. నెక్స్ట్ దాన్ని ఆ, దివాకర్ సార్ కొంచెం ముందుకు తీసుకెళ్లారు. అతను ఆ, నేను ఇచ్చిన పిక్చర్ కానీ ఏమీ క్లారిటీ లేదు, కంప్లైంట్ కూడా నేనేం ఫైల్ చేయలేదు. బట్ సార్ దాన్ని చాలా స్ట్రాంగ్గా తీసుకొని Vizag is the safest place for women అని చెప్పి ఆ, చాలా స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్లారనమాట. అతని మార్నింగ్ ఫోర్ థర్టీకి డీటెయిల్స్ ఏం లేకపోయినా కూడా ఆ, తీసు ఎలాగోలా తీసుకోవాలి అని చెప్పి అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చారు ఇక్కడికి. I'm very happy sir supported me very well and I believe Vizag will be the safest place. And అతను మెంటల్ కండిషన్ అది ప్రాపర్గా లేదని చెప్పి అతనితో మాట్లాడితే అర్థమవుతుంది. Is like corona medicine నేనే క్రియేట్ చేశాను అలాంటివన్నీ చెప్తున్నాడు అనమాట. అది ఎవిడెంట్గా ఉంది అతను క్లియర్గా లేడు అని. బట్ స్టిల్ అతను నాతో బిహేవ్ చేసింది అయితే ప్రాపర్గా కాలేదు. సో సార్ దివాకర్ సార్ ఏమన్నారంటే, వీల్ లైక్ మెంటల్ హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేస్తాము, అతనికి ఏమైనా కూడా మేము ట్రీట్మెంట్ అది చూస్తామన్నారు. I'm happy that sir took this very well. He handled it very professionally. Maharanipeta police స్టేషన్కి, దివాకర్ సార్కి, పి శ్రీనివాస్ సార్కి, దిశ పోలీస్ స్టేషన్ సిపి సార్కి, mainly to the C P sir who made this Vizag city safer. I'm very happy that the police stood beside me. Thank you so much.